V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, హనుమత్ మరియు శ్రీ విద్యా ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ శివయోగి సిస్లా జయశంకర్ గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఆయుష్మతి భవ.
గురుగారు, ప్రతి ఒక్కరు కూడా ఆడవాళ్ళు కోరుకునే ఒక బలమైన ఏకైక కోరిక ఏంటి అని అంటే, నేను బతికినంత కాలం సౌభాగ్యంతో ఉండాలి, నిత్య సుమంగళిగా ఉండాలి అని చెప్పి కోరుకుంటూ ఉంటారు. అలా ఉండాలి అని అంటే లలితా సహస్రనామాల నుంచి ఏదైనా నామం చేసుకుంటే గనక ఫలితం ఉంటుందంటారా?
నూటికి నూరు పాళ్ళమ్మ. lalitha sahasranama స్తోత్ర పారాయణ చేసుకున్నా చాలు, అందులోంచి స్పెషల్గా మంత్రం అక్కర్లేదు.
హ్మ్. హ్మ్.
lalitha sahasranama స్తోత్రాన్ని నిత్యం పారాయణగా అలవాటు చేసుకున్న గృహిణులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా చక్కటి అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది.
హ్మ్.
అంటే కర్మ లిఖితాన్ని ఎవరు తప్పించలేరు. కాబట్టి మన ప్రయత్నం మనం చేయడం, బలంగా అమ్మవారిని పాదాలను ఆశ్రయించడమే ఇక్కడ మార్గం.
అవును.
అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే అని lalitha sahasranama స్తోత్రాన్ని ఎవరైతే నిత్యం త్రిసంధ్యంలో మూడు సంధ్యల్లో రోజుకు మూడు సార్లు ఎవరైతే పారాయణ చేస్తారో వాళ్ళ యొక్క సౌభాగ్యాన్ని, అదృష్టాన్ని, సంపదని అమ్మవారు అన్ని రకాలుగా కూడా ఆ కుటుంబాన్ని కాపాడుతూ ఉంటుంది.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
అయితే ఏంటంటే ఒక్కోసారి విధి వంచితం,
అవును.
విధి లిఖితాన్ని కాదనలేము. కానీ ఏమాత్రం అవకాశం ఉన్నా కూడా, మైన్యూట్ ఛాన్సెస్ ఉన్నా కూడా అమ్మవారు తప్పనిసరిగా కాపాడుతుంది.
హ్మ్. ఓకే. ఓకే.
ఎందుకంటే ఎవరైనా సరే ఈ మంగళ్య దోషం అనేది ఏంటంటే తన భర్త యొక్క ఆయుర్దాయాన్ని సూచిస్తుంది కాబట్టి ఆ ఆయుర్దాయం విషయంలో ఆల్రెడీ రాసేసి ఉంటుంది కాబట్టి జరుగుతుంటుంది.
హ్మ్. హ్మ్.
ఏదైనా సరే భగవంతుడిని గట్టిగా ప్రార్థిస్తే తప్పకుండా అమ్మవారి అనుగ్రహంతో సుమంగళిత్వం లభిస్తుంది. సుమంగళిగా తను పది కాలాలు చేస్తుంది. ఏ స్త్రీ అయినా కోరుకునేది అదే.
అవునండి.
కాకపోతే కాలమాన పరిస్థితుల్లో ఇప్పుడు ఒకప్పుడు ఏంటంటే సుమంగళిత్వం అంటే భర్త చనిపోతే బొట్టు తీసేయడము, పూలు పెట్టుకోకుండా ఉండడము, చేతికి గాజులు, ఇవన్నీ ఎవరికైతే అంటే పంచమాంగళ్యాలు అనేవి ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా భర్త చనిపోయినాక ఇవి ఈ స్త్రీ ధరించకూడదు అని చెప్పేవాళ్ళు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అప్పుడు వాళ్ళ వాళ్ళ ప్రాణం కొట్టేసినట్టు అయిపోయేది.
అవును.
బొట్టు పెట్టుకోకూడదు, నువ్వు గాజులు వేసుకోకూడదు, నువ్వు పువ్వులు పెట్టుకోకూడదు, కాళ్ళకి మట్టిలో ఉండకూడదు, ఇట్లా అంటూ ఉంటే వాళ్ళకి నలుగురిలో చిన్నత చిన్నతనంగా ఉండేది.
అవును.
పైగా ఎక్కడన్నా
హ్మ్.
ఫంక్షన్స్కి వాటికి వెళ్ళినప్పుడు వీళ్ళని అయ్యో ఈమె ఎదురొచ్చిందా అని ఇట్లా మాట్లాడుతుంటే తల వాళ్ళకి అపశకునంగా భావించి అలా చేస్తే ఆ స్త్రీ మనసు తల్లడిల్లిపోయేది.
వెళ్ళినప్పుడు. హ్మ్. అవును. అపశకునంలా భావించటం. అవును.
మిగతా పరిస్థితులు ఎలా ఉన్నా ఈ సమాజంలో జరిగే ఈ అవమానాలు, ఈ చీత్కారాలు ఏవైతే ఉన్నాయో వీటికి తట్టుకోలేక చాలా బాధపడేవాళ్ళు.
హ్మ్. కానీ చాలా వరకు అలా
అయితే కాల కాలాంతరంలో ఇప్పుడు ఎవరు కూడా భర్త ఉన్నాడో కూడా లేదో కూడా తెలియదు.
అవును.
అందరూ అలాగే ఏం తప్పు లేదని పెట్టేసుకుంటున్నారు, బొట్టు పెట్టుకుంటున్నారు, గాజులు వేసుకుంటారు, అన్నీ ఉంటాయి.
తెలియట్లేదు. హ్మ్.
భర్త ఉన్నాడో లేదో కూడా తెలియదు.
హ్మ్.
కానీ ఏదేమైనప్పటికీ కూడా హైందవ ధర్మాన్ని పాటించి భగవంతుడి యందు నమ్మకం ఉండి అమ్మవారి భక్తురాలుగా ఉండే ఏ స్త్రీ అయినా కోరుకునేది నా భర్త పది కాలాలు చల్లగా ఉండి నాకు ఇవన్నీ కూడా సుమంగళిగా నేను పది కాలాలు ఉండాలి, సుమంగళిగా నేను చనిపోవాలని కోరుకుంటారు ఎవరైనా సరే.
ఉండాలి. హ్మ్. అవునండి. అవును.
మరీ ఎక్కడో ఉంటారు తప్ప నైంటీ నైన్ పర్సెంట్ ఆడవాళ్ళు ఇదే కోరుకుంటారు.
హ్మ్. హ్మ్.
సో ఇలాంటి సుమంగళిత్వం లభించాలి అంటే అమ్మవారిని ఆశ్రయించాలి. అమ్మవారి లలితా సహస్రనామ స్తోత్రాన్ని చక్కగా అందరూ నేర్చుకొని, గురుముఖత నేర్చుకొని దాన్ని రోజు పారాయణ చేయటం, ఆ లలితా సహస్రనామ స్తోత్రంతో అమ్మవారికి కుంకుమార్చన చేసుకోవడం, శుక్రవారం మంగళవారం ఇంకొంచెం విశేషంగా కొద్దిగా అమ్మవారికి నివేదన అవి పరమాన్నం అలాంటివి, పులిహోర ఇలాంటివి పెట్టి అమ్మవారిని ప్రీతి చేసుకొని ప్రీతి చెందేలాగా పూజ చేసుకొని ఇవి చేసుకుంటే చాలా బాగుంటుంది.
హ్మ్. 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 చెందేలాగా. హ్మ్. ఆ!
ఇంకా ఎవరికైనా దీని మీద పర్టికులర్గా ఉండి ఏదైనా మంత్రం ఉంటే బాగుండు, ఈ మంత్రం అయితే అంటే లలితా సహస్రనామ స్తోత్రం నేను రోజుకి ఒకసారి కంటే ఎక్కువ చేయలేను, లేకపోతే రెండు సార్లు కంటే ఎక్కువ చేయలేను, రోజు చేయలేను, శుక్రవారం మంగళవారమే చేయగలుగుతాను, లేకపోతే అసలు నాకు రాదు, నేను తప్పులు చదువుతానేమో అనే భయం చాలామందికి ఉంటుంది.
హ్మ్. ఆ! ఉంటుందండి. అవును.
అంటే తప్పులు చదవకూడదు అనేది అక్కడ శాస్త్రం చెప్తున్న మాట.
హ్మ్.
ఎందుకంటే అర్థం మారిపోతుంది.
అవును.
తెలుగు భాషలో ఒక అక్షరం అనవసరంగా వచ్చినా అర్థం మారిపోతుంది, ఒక అక్షరాన్ని బదులు ఇంకో అక్షరం పలికినా కూడా పెద పెడార్థం వచ్చేస్తుంది.
హ్మ్.
అందుకని తప్పులు లేకుండా చదవాలి, ఆ అమ్మవారికి ప్రీతిపాత్రంగా జీవితాన్ని పొందాలి.
హ్మ్.
అయితే లలితా సహస్రనామ స్తోత్రం ఇవాళ పారాయణ చేసే కుటుంబాలు చాలా ఉన్నాయి, అందరూ అలవాటు చేసుకున్నారు చక్కగా.
ఉన్నాయి చాలా. అవును. అవును గురువుగారు. అవును.
తప్పులు లేకుండా చదవాలనే ప్రయత్నం మటుకు చేయాలి.
హ్మ్. హ్మ్.
ఇది మీ మీడియా ముఖంగా నేను ఇప్పుడు అందరికీ ఎవరెవరైతే లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ చేస్తామో వాళ్ళందరికీ నేను విన్నవించుకుంటున్న మాట ఏంటంటే, తప్పులు లేకుండా చేయడానికి ప్రయత్నించి నేర్చుకుని చక్కగా పెద్దవాళ్ళు చేసిన సీడీలు ఉంటాయి, మహానుభావులు పెద్దవాళ్ళు చేసిన సీడీలు ఉంటాయి, వాళ్ళు అవి చూసి నేర్చుకొని చేస్తే మంచిది.
అవును. ఆ!
ఇంతేకాకుండా మరీ పర్టికులర్గా నాకు ఇలా సుమంగళిగా ఉండడానికి నేను ఏ మంత్రం చేయాలనే దాన్ని కూడా lalitha sahasranama స్తోత్రంలో మంత్ర శ్లోక రూపంలో ఉన్న మంత్రం ఒకటి ఉంది.
ఓకే.
దాన్ని కనుక మనం నిత్యం చేసుకున్నట్టయితే, లేదా శుక్రవారం మంగళవారం కొంచెం ఎక్కువగా విశేష సంఖ్యలో రోజు ఒక నూట ఎనిమిది చేసుకొని మంగళవారం నాడు శుక్రవారం నాడు ఒక వెయ్యి సార్లు చదువుకుంటే
హ్మ్. హుహు. హ్మ్.
అన్ని రకాలుగా బాగుంటుంది.
ఓకే. ఓకే.
సో ఈ విధంగా చేసుకోవడం అనేది అద్భుతంగా అమ్మవారి అనుగ్రహం లభిస్తుందని చెప్పచ్చు.
హ్మ్. హ్మ్.
ఇకపోతే ఆ మంత్రం ఏంటంటే ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధరాయై నమః అనే శ్రీమాత్రే న ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అనే ఈ శ్లోక రూపంలో ఉన్న మంత్రాన్ని జపించుకోవడం ద్వారా తప్పకుండా అమ్మవారి అనుగ్రహంతో వీళ్ళు నిండు నూరేళ్లు సుమంగళిగా వర్ధిల్లుతారు అని ఖచ్చితంగా చెప్పొచ్చు.
హ్మ్. హ్మ్.
ఈ మంత్రాన్ని నమ్మకంతో చదువుకోవాలి.
ఓకే.
కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయే నమః అంటే కామేశ్వరుడు అంటే పరమేశ్వరుడు, ఆయన చే కట్టబడిన తాళి మెళ్ళో ఉన్న ఓ అమ్మా అని అర్థం.
ఆహా!
కామేశబద్ధ మాంగళ్య, ఆ మాంగళ్యం ఎవరు కట్టారు? పరమేశ్వరుడు.
పరమేశ్వరుడు.
సూత్ర శోభిత కంధరాయే నమః, ఆ మాంగళ్యం నీ మెడలో శోభిస్తూ ఉంది, ఆ మంగళసూత్రం నీ మెడలో శోభిస్తుంది.
హ్మ్. హ్మ్.
అలాంటి అమ్మని నేను ధ్యానిస్తున్నాను, పూజిస్తున్నాను, జపిస్తున్నాను అనే భావనతో, అంటే ఆ మంగళసూత్రాలు ఇంతంత పెద్దవిగా ఉండే అమ్మవారి మెడలో ఉండే ఆ మంగళసూత్రాలని తలుచుకుంటూ ఈ జపం చేసుకుంటే వీళ్ళ మెడలో మంగళసూత్రము, వీళ్ళ సు సుమంగళిగా ఉండే తత్వము పది కాలాలు విరాజిల్లుతాయని అర్థం.
హ్మ్. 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 ఎంత అర్థం ఉంది గురువుగారు దాంట్లో.
అందులో అమ్మవారిని ఆ రూపంలో ధ్యానించుకోవాలి.
హుహుహు.
ధ్యానించుకుంటే వీళ్ళు కూడా అట్లాగే పది కాలాలు వీళ్ళు సుమంగళిగా జీవిస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు.
హ్మ్. ముందర మళ్ళీ ఓం శ్రీం అది మా శ్రీమాత్రే నమః
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః
అవి ఖచ్చితంగా జోడించి చదివితేనే ఫలితం ఉంటుందా?
జోడించి చదివితే విశేషమైన ఫలితం ఉంటుంది.
హ్మ్.
ఒకవేళ అది కష్టంగా ఉందనుకుంటే ఓన్లీ ఈ శ్లోకం కూడా చదువుకోవచ్చు.
హ్మ్.
కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయే నమః అంతవరకు చదువుకోవచ్చు.
ఓకే గురుగారు, ధన్యవాదాలు.
ఆయుష్మతి భవ.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.